Nava Desam మీడియాకి స్వాగతం. నేను Vamsi Machiraju. Palm oil అనేది చాలా పాపులర్, ప్రతి దాంట్లో ఉంటుంది. పేదవాళ్ళు చీప్ ఆయిల్ అని వాడతారు. మనము Palm Oil వాడకుండా రోజు గడిచే పరిస్థితి లేదు. ప్రపంచవ్యాప్తంగా సూపర్ మార్కెట్స్లో అమ్ముతున్న ప్రోడక్ట్స్లో 50% Palm Oil వాడుతున్నారు. Palm Oil మనము తినే breads, ice creams, chocolates, noodles, biscuits, మనము వాడే టూత్ పేస్ట్, సోప్స్, షాంపూ, అలాగే కాస్మెటిక్ ప్రోడక్ట్స్, లిప్స్టిక్, పెర్ఫ్యూమ్ ఇలా ప్రతి దానిలో వాడుతున్నారు. Palm Oil ప్రతి దాంట్లో వాడటానికి దానికున్న నెంబర్ 1 అడ్వాంటేజ్ దాని ఫిజికల్ క్యారెక్టరిస్టిక్స్. పామ్ ఆయిల్లో 50% saturated fat, 50% non saturated fat ఉంటుంది. ఇంత బ్యాలెన్స్గా ఏ ఆయిల్లో ఉండదు. ఉదాహరణకి వేరుశనగ నూనెలో 20%, సన్ఫ్లవర్ ఆయిల్లో 10% సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది. పామ్ ఆయిల్లో 50% సాచురేటెడ్ ఫ్యాట్ మూలంగా రూమ్ టెంపరేచర్లో సెమీ లిక్విడ్ రూపంలో చాలా చిక్కగా ఉంటుంది. అదే సన్ఫ్లవర్ ఆయిల్, వేరుశనగ నూనె లిక్విడ్ రూపంలో ఉంటాయి. మనము నెయ్యి చూస్తే దానిలో 90% సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది. అందుకనే అది సాలిడ్గా గట్టిగా ఉంటుంది. పామ్ ఆయిల్లో 50% సాచురేటెడ్ ఫ్యాట్ దాదాపు యానిమల్ ఫ్యాట్స్లో ఉండే సాచురేటెడ్ ఫ్యాట్స్తో సమానంగా ఉంటుంది. ఉదాహరణకి బటర్లో 50% సాచురేటెడ్ ఫ్యాట్ ఉంటుంది. అందుకనే కంపెనీస్ బటర్ బదులు Palm Oil వాడతారు. బటర్ లాగా జిడ్డుగా, ఆయిలీగా ఉండి అలాంటి ఫీలింగ్ కలుగుతుంది. ఇంకా పామ్ ఆయిల్కి హై మెల్టింగ్ పాయింట్ మూలంగా ఫ్రైడ్ ఫుడ్స్ క్రిస్పీగా, క్రంచీగా వస్తాయి. పామ్ ఆయిల్కు పాడవకుండా నిల్వ ఉండే గుణం వలన ప్యాకేజ్డ్ ఫుడ్స్లో వాడతారు. ఉదాహరణకు cookies, pizza dough, instant noodles, ice cream మరియు డాల్డాగా వాడతారు. పామ్ ఆయిల్లో 50% సాచురేటెడ్ ఫ్యాట్ ఉండటం మూలంగా దానిని ఈజీగా డాల్డా కింద మార్జరిన్గా కన్వర్ట్ చేయవచ్చు. ఇతర ఆయిల్స్ అయితే చాలా ప్రాసెస్ చేయాలి, దానికి ఖర్చు అవుతుంది. ఇంకొక గుణం ఏమిటంటే దీనికి ప్రత్యేక వాసన లేకపోవటం వలన కాస్మెటిక్ ప్రోడక్ట్స్లో కూడా వాడతారు.
Palm ఆయిల్కు రెండవ ముఖ్యమైన అడ్వాంటేజీ చాలా చీప్. పామ్ ఆయిల్ పంటలు భూమధ్య రేఖకు దగ్గరగా ఉండే దేశాల్లోనే పండుతాయి. ప్రపంచంలో ఉత్పత్తి అయ్యే పామ్ ఆయిల్లో 85% మలేషియా, ఇండోనేషియా నుండి వస్తుంది. ఇండియా అనేది ప్రపంచంలోనే number 1 palm oil importer. Palm oil చాలా చీప్. ఎలా అంటే ఒక ఎకరానికి చాలా దిగుబడి వస్తుంది. వేరుశనగ, సన్ఫ్లవర్ పంటలకు దాదాపు 15 ఎకరాలకు వచ్చే దిగుబడి పామాయిల్ పంటలకు ఒక ఎకరంలోనే వస్తుంది. కాకపోతే చాలా నీళ్లు అవసరం. ఒక చెట్టుకి కనీసం రోజుకి 200 లీటర్ల నీళ్లు అవసరం. పామాయిల్ చీప్గా దొరకటానికి ఇంకొక కారణం పెట్టుబడి తక్కువ. పామాయిల్ చెట్టు 2-3 సంవత్సరాల తర్వాత దిగుబడి స్టార్ట్ అయ్యి దాదాపు 40 సంవత్సరాల వరకు మంచి దిగుబడి ఇస్తాయి. పామాయిల్ చెట్టు అయితే 100 సంవత్సరాల పైనే బతుకుతుంది. అదే వేరుశనగ, సన్ఫ్లవర్ పంటలకు ప్రతి సంవత్సరం విత్తనాలు నాటాలి, పెట్టుబడి కాస్ట్ ఎక్కువ. మలేషియా, ఇండోనేషియాలో పామాయిల్ పంటల్లో పనిచేయటానికి చీప్ లేబర్ బంగ్లాదేశ్, మియన్మార్ నుంచి తీసుకొస్తున్నారు. పామాయిల్ పంటలకు ఇప్పటి వరకు అడ్వాంటేజెస్ చూసాం. ఒక పెద్ద డిసడ్వాంటేజ్ ఏమిటంటే పర్యావరణానికి తీవ్ర హాని కలుగుతుంది. మలేషియా, ఇండోనేషియా పామాయిల్ పంటల కోసం అడవులన్నీ కొట్టేస్తున్నారు, అడవులను కాల్చేస్తున్నారు. దాని మూలంగా కొన్ని వేల జంతువులు అంతరించిపోతున్నాయి. వాతావరణంలోకి కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అయ్యి భూమి వేడెక్కిపోతుంది. ఇక్కడ ప్రాబ్లం ఏమిటంటే ఇండస్ట్రీ మొత్తం చాలా కారణాల వలన పామ్ ఆయిల్ మీద డిపెండ్ అయ్యారు. ఇప్పుడు దాన్ని వేరే రకం ఆయిల్తో రీప్లేస్ చేయడం కష్టం. అందుకనే పామ్ ఆయిల్ లాంటి ఆయిల్ను ఆర్టిఫిషియల్గా ల్యాబ్లో తయారు చేసే టెక్నాలజీ కనిపెట్టారు. ఈ టెక్నాలజీతో అడవులను కొట్టివేయని అవసరం లేకుండా, వ్యవసాయ భూమి అవసరం లేకుండా ఒక రకమైన ఫంగి బ్యాక్టీరియా నుంచి ల్యాబ్లోనే తయారు చేస్తున్నారు. త్వరలోనే అట్లీస్ట్ కాస్మెటిక్ ఇండస్ట్రీలో ఉపయోగించడానికి ప్లాన్ చేస్తున్నారు. Thanks for watching. Vamsi Machiraju. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.